అందరికీ నమస్కారం అండి. Welcome to our channel. నేను మీ యాంకర్ వెంకటేష్. చాలామంది ఇళ్లలో కూడా పెద్దలు ఏమంటారంటే మాస్టర్ బెడ్రూమ్ నా పెద్ద కొడుకు ఇవ్వాలా, లేదా చిన్న కొడుకు ఇవ్వాలా, లేకపోతే నేను ఉండాలా అని చెప్పేసి చాలామందికి కూడా చాలా కన్ఫ్యూజన్గా ఉంటుంది. దీని గురించి అయితే ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఇప్పుడు వాస్తుపరంగా కూడా ఎవరు ఉండాలి, ఎవరు ఉండకూడదు మాస్టర్ బెడ్రూమ్లో అన్నది మనం తెలుసుకుందాం. ఇప్పుడు మనతో పాటు hari vastu గారు ఉన్నారు, ఆయన అడిగి తెలుసుకుందాం. సార్ నమస్కారం అండి.
నమస్తే.
సార్, ఇప్పుడు మాస్టర్ బెడ్రూమ్లో అంటే చాలామంది ఏమనుకుంటున్నారంటే నేను సంపాదిస్తున్నా కాబట్టి నేను ఉండాలి అని చెప్పేసి అనుకుంటారు, లేకపోతే పెద్దవాళ్ళు కొంచెం మంచి మనసుతో ఏమనుకుంటారు, నా పెద్ద కొడుకు ఉండాలి, నా చిన్న కొడుకు ఉండాలి అని చెప్పేసి. ఇప్పుడు మాస్టర్ బెడ్రూమ్లో అసలు ఎవరు ఉండాలి?
మాస్టర్ బెడ్రూమ్ అసలు ఎక్కడ ఉండాలనేది ఫస్ట్ పాయింట్.
ఓకే,
ఓకేనా? ఒక్కొక్క దిక్కు ప్రకారంగా మాస్టర్ బెడ్రూమ్ చేంజ్ అవుతుంది. ఉచ్చ స్థానంలో మాస్టర్ బెడ్రూమ్ ఉండాలి, రాసి పెట్టుకోండి.
వచ్చేస్తాను.
ఉచ్చ స్థానము అంటే మనం రోడ్ ఫేసింగ్ నుంచి చూసినప్పుడు కుడివైపు ఉండాలి.
కుడివైపు ఉండాలి.
కుడివైపు ఉండాలి. ఇది ఫస్ట్ పాయింట్.
రోడ్డు ఫేసింగ్ నుంచి అంటే మనకి ఆపోజిట్లో రోడ్డు ఉన్నప్పుడు అది కుడివైపు ఉండాలి.
నేను ఇప్పుడు రోడ్ మీద నుంచి ఇల్లు చూస్తూ ఉన్నాను, నాకు రైట్ సైడ్లోనే మాస్టర్ బెడ్రూమ్ ఉండాలి.
అవును అవును, రైట్ సైడ్లో ఉండాలి.
లెఫ్ట్ సైడ్ కూడా సెకండరీ ఆప్షన్, వెనకాల ఉండొచ్చు, సెకండరీ ఆప్షన్. సరే, ఇప్పుడు నేను ఆ డెప్త్ పాయింట్ చెప్తే ఇక్కడ కన్ఫ్యూజ్ అవుతుంది. సో మాస్టర్ బెడ్రూమ్ అందరికీ తెలిసిన నైరుతి గురించి మాట్లాడుతుంది. ఒరిజినల్గా మాస్టర్ బెడ్రూమ్ ఎక్కడ ఉండాలి? శయన పడక గది, ఓకే, దక్షిణ మధ్యస్థానంలో ఉండాలి. ఇది రూల్. ఇది పూర్వం ప్రతి పుస్తకంలో రాసింది మాత్రం దక్షిణంలోనే ఉండాలి. ఇదైతే 100% నియమం ఇది. బట్ కండిషన్ ఇక్కడ ఏమవుతుందంటే నైరుతి బరువైన స్థానం, నైరుతిలోనే పెద్దవాళ్ళు ఉండాలనే ఒక కండిషన్ మీద ఒక 30-40 సంవత్సరాల నుంచి వచ్చిన వాస్తు వాళ్ళు మొత్తం కూడా మనకు నైరుతి బెడ్రూమ్ అటాచ్ చేసేసారు క్లియర్గా. రైట్, ఇప్పుడు ప్రస్తుతానికైతే నైరుతినే మాట్లాడతాం. ఇప్పుడు ఇక్కడ కండిషన్ ఏంటంటే, మీరు మాట్లాడిన కండిషన్, సంపాదించే వ్యక్తి నైరుతిలో పడుకోవాలా, పెద్ద ఏజ్ ఉన్న వాళ్ళు పడుకోవాలా, ఇల్లు మెయింటైన్ చేసే వాళ్ళు పడుకోవాలా, అసలు చిన్నవాళ్ళ పెద్దవాళ్ళ ఎవరు పడుకోవాలనేది ఇక్కడ కండిషన్. క్లియర్? రైట్. నైరుతి బెడ్రూమ్లో ఎవరైనా పడుకోవచ్చు. నైరుతి బెడ్రూమ్ అని ఒకటే కాదు, ఇంటి లోపల బెడ్రూమ్స్లో ఎవరు ఎక్కడైనా పడుకోవచ్చు. ప్రధాన వ్యక్తి ఎప్పుడైనా దిక్కులకు మాత్రమే పడుకోవాలి. అంటే దిక్కున్న స్థానము అంటే కరెక్ట్ తూర్పు మధ్యలో కానీ, పడమర మధ్యలో కానీ, ఉత్తర మధ్యలో కానీ, దక్షిణ మధ్య స్థానం కానీ, నాలుగు దిక్కుల్లోనే పడుకోవాలి. విదిక్కుల్లో వాళ్ళ పిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ ఎవరైనా పడుకోవచ్చు. విదిక్కుల్లో అంటే ఈశాన్యం, ఆగ్నేయం, నైరుతి, వాయువ్యం ఎవరైనా పడుకోవచ్చు. ఇంకా మనం సింపుల్గా చెప్పాలంటే ఎవరెక్కడైనా పడుకోవచ్చు, దానివల్ల ఇష్యూస్ లేవు. బట్ ఇక్కడ కండిషన్ ఏంటంటే, ఉచ్చస్థానం అని మాట్లాడినప్పుడు వేరేగా మాట్లాడతాం. జనరల్గా మాస్టర్ బెడ్రూమ్ మనం దక్షిణము నైరుతి అనుకున్నాం. సో నైరుతి స్థానం అందరికంటే ఎవరికి స్పెషల్గా ప్రయారిటీ ఇస్తారంటే ఇంటి యజమానులకు అంటున్నాం. రైట్. ఇప్పుడు నేను ఈ కంపెనీకి సంబంధించిన ఎండీని. ఓకే, నేను ఎక్కడ కూర్చుంటున్నాను? నైరుతిలో కూర్చుంటున్నాను. రైట్. నేను ఇక్కడ కూర్చొని, అంటే బరువైన స్థానంలో నేను కూర్చొని మీ అందరినీ కమాండ్ చేస్తున్నా, మీరందరు నా మాట వింటున్నారు. Right, okay. ఇప్పుడు నేను చెప్పిన పనులన్నీ మీరు చేస్తున్నారు, అంత ముందుకు తీసుకొని వెళ్తున్నారు, అంతా ఓకే, బాగుంది, సూపర్. ఇప్పుడు నా ఏజ్ ఒక 65 అయిపోయింది, ఇంకా నాతో కావట్లేదు. మీ అందరికీ చెప్పేసిన, ఎవరన్నా ఉంటారా అంటే మేము ఉండలేము సార్, మీ పొజిషన్ అంటే చాలా పెద్దది కదా అని చెప్పి అందరూ చెప్పేస్తాను. నేను నా కొడుకుని తీసుకొచ్చి కూర్చోబెట్టేసాను. అతనికి ఒక 6 నెలలు ట్రైనింగ్ ఇచ్చి మొత్తం చెప్పి ఇప్పుడు అతను లీడింగ్ పొజిషన్లోకి వెళ్ళిపోయాడు. నాకంటే ఒక సూపర్ రేంజ్ నేను చూస్తున్నాను, నాకు చాలా హ్యాపీ. ఇప్పుడు నేను వస్తే ఇక్కడ కూర్చోవాలా, నాకు ఇంకొక సీట్ తీసుకొని నా కొడుకుని ఇక్కడ కూర్చోబెట్టాలా? మీరు చెప్పండి ఎగ్జాంపుల్గా.
మీరు మళ్ళీ పొజిషన్లోకి వస్తే మీరే కూర్చోవాలి.
నేను పొజిషన్ నా కొడుకుకి ఇచ్చేసిన, ఈ పొజిషన్ కొడుకుదే కదా.
మీ కొడుకే ఉండాలి ఇంకా.
ఇంకా ఇప్పుడు ఈ కంపెనీ లీడ్ చేయడానికి ఇతనికి కావాల్సిన రూమ్ పొజిషన్ ఇప్పుడు ఇది.
కొడుకుదే. అవును.
ఓకే, ఇతని చాంబర్ ఇది. ఇప్పుడు ఒక యజమానిగా నేను వెళ్ళిపోయి నా కొడుకు కూర్చున్నప్పుడు నేను వస్తే లేచి నన్ను కూర్చోబెడతారా? కూర్చోబెట్టాడు. ఇంకా ఆయన పొజిషన్ కాదు అది.
లేదు లేదు లేదు. అవును,
ఇప్పుడు సంతకం ఎండిగా ఎవరు చేయాలి?
ఆయనే చేయాలి, కొడుకే చేయాలి.
కొడుకు చేయాలి, నేను చేయను, ఇంకా అయిపోయింది నా సర్వీస్. అట్లానే చాలామంది చేసే ఒక మేజర్ మిస్టేక్ ఏంటంటే ఇంటి పెద్దలు నైరుతిలోనే ఉండాలని వాళ్ళ నైరుతి రూమే ఇస్తున్నారు. It's a blunder mistake ఇది. ఎవరైతే ఇంటిని మెయింటైన్ చేసే వ్యక్తి ఉన్నారో వాళ్ళు బతికున్నంత కాలం, మెయింటైన్ చేస్తున్నంత కాలం వాళ్ళ బెడ్రూమ్ మాస్టర్ బెడ్రూమే అవుతుంది. ఇప్పుడు నా కొడుకు చూస్తున్నాడు అని మాట్లాడాం. సో నా కొడుకుని పెట్టినా అతను మొత్తం మెయింటైన్ చేస్తున్నాడు, నేను మొత్తం బ్యాక్గ్రౌండ్ ఉండి మొత్తం నడిపిస్తాను నేను అన్నప్పుడు కూడా అతనే ఇప్పుడు పెద్దోడు, ఇతను సభే, ఇతను సబ్బే అవుతాడు, కొడుకు సబ్బే అవుతాడు, మెయిన్ పర్సన్ కాలేడప్పుడు. సో అప్పుడు కూడా మెయిన్ పర్సన్ క్యాబిన్ వేరేనే ఉంటుంది. అతను ఎప్పుడైతే ఈ తప్పేసుకొని నేను ఇంకేమీ చేయలేను. ఇంటిని మెయింటైన్ చేయడం అంటే ఏంటి? ఇది కూడా చాలామందికి ప్రశ్న రావచ్చు.
అవును,
ఇంటిని మెయింటైన్ చేయడం అంటే ఇంటి లోపలకు ఒక సమస్య వచ్చింది, నేను తీసుకెళ్తాను అన్న పద. ఇంట్లో కోడలికి సమస్య, నేనున్నాను కదా పద. కొడుకులకు సమస్య, నేనున్నాను కదా పద. ఇంట్లో ఫ్యామిలీ మెంబర్స్ ఏదన్నా వచ్చింది, నేనున్నాను కదా పద. ఒక శుభకార్యం చేయాలి, ఒక పెళ్లి చేయాలి, పత్రికలు ఇచ్చి రావాలి, ఇంటి రిపేర్స్ ఉన్నాయి, ప్రతిదీ దగ్గరుండి అన్నీ చూసుకోవాలి. అప్పుడే మెయిన్ పర్సన్ అవుతాడు. నేను ఏం చూసుకోను, నాకు ఏ సంబంధము లేదు, ఇగో నేను ఇంత డబ్బులు ఇచ్చేస్తాను, మీరు ఏమైనా చేసుకోండి. మళ్ళీ చేసే వ్యక్తే మెయిన్ ఇంపార్టెంట్.
వీళ్ళందరితో సంబంధం లేదు. ఇలా ఉంటుందన్నమాట కండిషన్స్. క్లారిటీ వచ్చింది ఇప్పుడు?
వచ్చింది. అంటే ఇప్పుడు సంపాదించే వాళ్ళు ఉండాలి, మెయిన్ పర్సన్
మెయింటైన్ చేసే వాళ్ళు ఇంపార్టెంట్.
అది మెయింటైన్ చేసేవాళ్ళు ఉండాలి. ఓకే ఓకే, చూసారు కదండి, మెయింటైన్ చేసేవాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు మాత్రమే మాస్టర్ బెడ్రూమ్ యూస్ చేసుకోవాలి. అది మన vastu ప్రకారంగా అయితే ఉందన్నమాట. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం చూస్తున్నాను మా ఛానల్స్. మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా కానీ మాకైతే కింద కామెంట్స్ రూపంలో తెలియజేయండి. మేము వాటికి కూడా సపరేట్గా మీకు ఎక్స్ప్లెనేషన్ ఇచ్చి వీడియో చేసి పెడతాం. Thank you for watching.